Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఏమైనా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే కర్తవ్య పథ్లో మహాయజ్ఞం మేరా యువ భారత్ ప్రారంభం అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు నిన్న కార్యక్రమాన్ని ముగించడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి. సో మనము ప్రతిసారి కూడా దీని గురించి డిస్కస్ చేస్తూ ఉన్నామండి. సో ఇటీవల కాలంలో రాజ్పథ్ని కర్తవ్య పథ్గా పేరు మార్చాము అని చెప్పేసి మనం డిస్కస్ చేయడం జరిగిందండి. సో రాజ్పథ్ని కర్తవ్య పథ్గా మార్చడం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ అని చెప్పేసి ఒక పండుగలాగా ఈ 2 సంవత్సరాలను కండక్ట్ చేయడం జరిగిందండి నరేంద్ర మోదీ గారు. ఈ ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగంగానే సో డిఫరెంట్ డిఫరెంట్ కార్యక్రమాలను చేపట్టడం ఇవన్నీ చేశాం. సో ఈ యొక్క ఆజాదీ కా అమృత్ కార్యక్రమం అనేది నిన్నటితో ముగియటం జరిగిందండి. సో ఈ యొక్క కార్యక్రమాన్ని 2021 మార్చి 12వ తారీఖున ప్రారంభించడం జరిగింది. మన భారతదేశానికి 75 సంవత్సరాలు సో అయిన సందర్భంగా, అంటే ఇండిపెండెన్స్ వచ్చి 75 సంవత్సరాలు అయిన సందర్భంగా ఆజాదీ కా అమృత్ మహోత్సవాన్ని 2021 మార్చి 12వ తారీఖున ప్రారంభించడం జరిగింది. అది నిన్నటితో అండి, అంటే నిన్న మంగళవారంతో అది కంప్లీట్ అవడం జరిగింది. సో దీంట్లో భాగంగానే ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ అనేది సో ఏదైతే మనకి నిన్నటితో కంప్లీట్ అవడం జరిగిందండి. నిన్న నరేంద్ర మోదీ గారు దేశం నుంచి అండి, సో దగ్గర దగ్గరగా 706 జిల్లాల నుంచి సో వివిధ గ్రామాల నుంచి సేకరించినటువంటి మట్టి ఏదైతే ఉంటుందో ఈ మట్టిని ఒక పెద్ద కలశంలో వేసి, అంటే కలశం అంటే కుండలో అండి, సో కుండ టైపులో వేసి సో నరేంద్ర మోదీ గారు ఇలా వేసి ఇదిగోండి ఇలా నుదుటిన బొట్టు పెట్టుకున్న సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి దీనికి సంబంధించి ఏదైతే ఇది మేరీ మాటి మేరా దేశ్ అని చెప్పేసి అంటామండి, అంటే నా మట్టి నా దేశం అని తెలుగులో అంటాము. సో హిందీ అయితే మాత్రము మేరీ మాటి మేరా దేశ్ అని చెప్పేసి అంటామండి. సో ఈ కార్యక్రమంతో ఈ యొక్క కార్యక్రమం ఏదైతే మనకి ముగింపు పలికాము అని చెప్పేసి ఈయన ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారని చెప్పి చెప్తున్నారు. ఎవరైతే దేశం కోసం ప్రాణాలు అర్పించి చనిపోయిన వ్యక్తులు ఉంటారో సో వీళ్ళ యొక్క గుర్తుగా కూడా అమృత్ మహోత్సవ్ స్మారక్ అని చెప్పేసి ఒక స్తూపాన్ని ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా అమృత్ వాటిక అని చెప్పేసి ఒక ఉద్యానవనాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి నరేంద్ర మోదీ గారు నిన్న ఈ రెండింటికి శంకుస్థాపన చేయడం జరిగిందండి. ఏదైతే ఈ యొక్క అమృత్ మహోత్సవ్ స్మారకం అనేది సో 12,000 చదరపు మీటర్లో నిర్మిస్తాము అని చెప్పి చెప్తా ఉన్నారు. దాంతోపాటుగా అక్కడే మనకి అమృత్ వాటిక అని చెప్పేసి సో ఏదైతే మన ఉద్యానవనం ఒక గార్డెన్ లాగా ఏర్పాటు చేస్తామని చెప్పేసి నరేంద్ర మోదీ గారు చెప్తా ఉన్నారు. ఈ రెండు కూడా ఇండియా గేట్ వద్ద ఏర్పాటు చేస్తాము అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు నిన్న చెప్పడం జరిగిందండి. సో ఏదైతే ఈ మట్టికి సంబంధించి ఈ మట్టి కూడా బాగా గుర్తుంచుకోండి. ఈ కార్యక్రమం ద్వారా నరేంద్ర మోదీ గారు సో వీటిని ఏదైతే మనకి ఈ స్తూపంలో ఉపయోగిస్తాం ఈ మట్టిని అని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా సో ఏదైతే భారతదేశ యువతని దృష్టిలో పెట్టుకొని కూడా మనకి మేరా యువ భారత్ అనే ఒక ప్రోగ్రామ్ను కూడా కండక్ట్ చేయడం జరిగిందండి. సో ఇది ఒక ప్లాట్ఫామ్ తీసుకురాబోతున్నారు. భారతదేశం అనేది 2047 కల్లా అభివృద్ధి చెందిన దేశంగా అవతరించాలి అంటే ఖచ్చితంగా యువత యొక్క శక్తిని కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి నరేంద్ర మోదీ గారు చెప్తా ఉన్నారు. సో భారతదేశంలో కానీ విదేశాల్లో కానీ ఉన్నటువంటి యువత ఎవరైతే ఉంటారో ఆ యువతని భారతదేశం యొక్క అభివృద్ధి పదంలో తీసుకురావాలి అంటే ఒక వేదిక కావాలి కాబట్టి సో ఆ వేదిక అనేది స్వతంత్ర వ్యవస్థగా ఉండాలి అని చెప్పేసి ఈ యొక్క మేరా యువ భారత్ అనే ఒక ప్రోగ్రామును కూడా ప్రారంభించడం జరిగింది. సో అది కూడా గుర్తుంచుకొని నిన్నే ప్రారంభించారండి. మరి దీంతో పాటుగా మనం ఇంకా ఎగ్జామ్లో ఏదైతే మనకి మేరా యువ భారత్ మేరా భారత్ అనే ఒక వేదికను కూడా ప్రారంభించారు. సో ఈ వేదికలో యువత మొత్తాన్ని ఒక చోటగా తీసుకొస్తారండి. వాళ్ళు ఏ రంగాల్లో పనిచేయాలనుకుంటున్నారు, ఏంటి వాళ్ళ ఒపీనియన్స్ ఏంటి, ఇవన్నీ తీసుకుంటూ ఉంటారు. సో ఫర్దర్గా నిన్న ప్రారంభించారండి. ఫర్దర్గా ఇంకా ఏమైనా డీటెయిల్స్ వస్తే మనం ఫర్దర్గా డిస్కస్ చేద్దాం. సో అప్పుడు దాకా ఈ పాయింట్లు గుర్తుంచుకోండి. సో ఏంటి సార్ అంటే ప్రధానంగా ఇక్కడ ఏదైతే మనకి మేరీ మాటి మేరా దేశ్, సో దీంట్లో భాగంగా ఈ యొక్క ముగింపు కార్యక్రమంలో భాగంగా సో మొత్తం దగ్గర దగ్గరగా 700 చిలుకు పైగా అంటే 706 సో చిలుకు పైగా వివిధ జిల్లాల నుంచి తెచ్చిన మట్టినండి సో ఈ కలశంలో పోశారని. సో దీనికి సంబంధించి అమృత్ మహోత్సవ్ స్మారకాన్ని అండ్ అమృత్ వాటికలను కూడా ఇండియా గేట్ దగ్గర ఏర్పాటు చేస్తున్నాము అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు చెప్పారు. దాంతోపాటుగా ఇదిగోండి ఇదొక వేదిక అండి, ఏదైతే మనకి మేరా యువ భారత్ మై భారత్ అని చెప్పేసి ఒక వేదికను కూడా ప్రారంభించడం జరిగింది. దాంతోపాటుగా చాలా ఇంపార్టెంట్ అండి ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ అనేది సో మనకి నిన్నటితో క్లోజ్ అవడం జరిగిందండి. అంటే ఈ 2 సంవత్సరాలు ఈ యొక్క ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగంగా చేపట్టిన కార్యక్రమాలు అనేవి క్లోజ్ అవటం జరిగింది. సో ఎప్పుడు ప్రారంభించారు ఈ డేట్ గుర్తుంచుకోండి, నిన్న క్లోజ్ అవటం జరిగిందండి. సో ఎప్పుడండి అక్టోబర్ 31, అక్టోబర్ 31, 2023న కంప్లీట్ అవటం జరిగింది. ఎండింగ్ డేటు అదేవిధంగా starting date Azadi ka Amrit Mahotsav exam point of అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే గుజరాత్ తొలి హెరిటేజ్ రైలు ప్రారంభం అని చెప్పేసి అంటున్నారండి. సో నిన్న గుజరాత్లో నరేంద్ర మోదీ గారు తొలి హెరిటేజ్ రైలును ప్రారంభించడం జరిగిందండి. సో ఇది మనకి ఏదైతే ఎవరో ప్రారంభించారని ఎగ్జామ్లో అడుగుతారు, నరేంద్ర మోదీ గారు ప్రారంభించడం జరిగిందండి. సో మనకి విద్యుత్ ఇంజన్ ఉన్న ఈ రైలును చూడండి. సో ఇంజన్ వచ్చేసరికి విద్యుత్ ఉంటుందండి, విద్యుత్ ఇంజను. సో ఈ రైలును స్టిమ్ లోకోమోటివ్ రైలులా రూపొందించారు. ఇంటీరియర్ డిజైనర్ అంతా చెక్కతో చెక్కడం జరిగిందండి. చూడండి లోపలంతా కూడా చెక్క ఉంటుందండి. మామూలుగా అయితే ఐరన్ ఉండాలి, బట్ దీనికి చెక్క ఉంటుందన్నమాట. అంటే ఎకో ఫ్రెండ్లీగా ఉంటుంది ఈ యొక్క ట్రైన్ అని చెప్పేసి అంటా ఉన్నారు. ఎక్కడ ప్రారంభించారు అంటే గుజరాత్లో ప్రారంభించారు. సో ఇంకా దీని గురించి మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఏం చూడొచ్చు అంటే సో మనకి దీనికి మొత్తం 3 బోగీలు మాత్రమే ఉంటాయండి. సో మొత్తం 3 బోగీస్ మాత్రమే ఉంటాయి. సో 144 మంది ప్రయాణికులు ప్రయాణించవచ్చు అనమాట. అంటే ఒక్కొక్క బోగీలో 28 సీట్లు ఉంటాయి అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇది ఏదైతే మనకి కేవాడియా అని చెప్పేసి అహ్మద్నగర్, సో ఇక్కడ నిన్న ప్రారంభించడం జరిగిందండి. ఐక్యతా విగ్రహం ఉన్నటువంటి కేవాడియా. సో మీ అందరికీ తెలిసిందే, ఏదైతే మనకి ఉక్కు మనిషి ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి అంటాం సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం అనేది కేవాడియా అనే ప్రాంతంలో ఉంది. అక్కడి నుంచి అహ్మదాబాద్కి సో ఇది ఈ యొక్క ట్రైన్ అనేది జర్నీ చేస్తుందని చెప్పేసి నరేంద్ర మోదీ గారు చెప్తా ఉన్నారు. సో అదేవిధంగా ఇక్కడ మనకి కేవాడియా అనగానే ఒక పాయింట్ గుర్తు రావాలండి. ఏంటి సార్ అంటే అది సో మనకి ఏదైతే లైఫ్ అనే ఒక ప్రోగ్రామ్ ఒకటి ఉంటుందండి, లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్ అని చెప్పేసి మానవుడు 2028 కల్లా ఏ విధంగా ప్రకృతితో మమేకమై ఉండాలి అని చెప్పేసి లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్ అనే కార్యక్రమాన్ని కూడా ఈ యొక్క కేవాడియా అనే ప్రాంతంలోనే నరేంద్ర మోదీ గారు ప్రారంభించడం జరిగిందండి. సో లాస్ట్ ఇయర్ 2022లో. సో అప్పుడు UNO secretary general Antonio Guterres కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగిందని చెప్పేసి మీరు కరెంట్ అఫైర్స్లో చదువుకొని ఉన్నారు. ఆ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి. లైఫ్ అనే ప్రోగ్రామ్ ఒక కార్యక్రమాన్ని లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్ అని చెప్పేసి అంటాం. ఇదిగోండి ఈ లైఫ్. సో మనకి లైఫ్ అని చెప్పేసి అంటే లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్ అని చెప్పేసి ఫుల్ ఫామ్ అనమాట. దీన్ని కూడా కేవాడియా అనే ప్లేస్లో ప్రారంభించారు నరేంద్ర మోదీ గారు లాస్ట్ ఇయర్ 2022లో. సో మరి ఈ యొక్క కేవాడియా నుంచి అహ్మదాబాద్ సో ఈ మధ్యలో ఈ ట్రైన్ నడుస్తుందని చెప్పేసి, అదేవిధంగా ఈ ట్రైన్ ఎక్కడ సార్, ఈ యొక్క బోగీలను ఎక్కడ సార్ తయారు చేశారంటే integral coach factory Chennai Tamil Nadu అండి, పెరంబదూర్ అని చెప్పేసి అంటాం, అక్కడ వీటిని తయారు చేశారని చెప్పేసి రైల్వే మినిస్ట్రీ వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇలాంటివి ఎగ్జామ్లు అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి, గుర్తుంచుకోండి. సో నిన్నటి కరెంట్ అఫైర్స్లో కూడా మనము సాధారణ వందే భారత్ ట్రైన్స్ అని చెప్పేసి సాధారణ రైళ్ళని, అదేవిధంగా నమో భారత్ ట్రైన్స్ అని చెప్పేసి డిస్కస్ చేయడం జరిగిందండి. ఇప్పుడు హెరిటేజ్ సో మనకి రైలు అనేది గుజరాత్లో ప్రారంభించడం జరిగింది, గుర్తుంచుకోండి. వాటితో పాటుగా ఈ పాయింట్స్ కూడా గుర్తుంచుకోండి. మొత్తం ఎన్ని బోగీలు, మొత్తం సీట్ల సామర్థ్యం ఎంత, ఇలా కూడా అడుగుతాడండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మరాఠాలకు కున్బీ ధృవపత్రాలు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో మనకి మహారాష్ట్రలో ఒక ప్రభుత్వం అంటే మహారాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. ఏంటి సార్ ఆ నిర్ణయము అంటే ఇక్కడ కున్బీ అనేది కులస్తులు అంటే ఒక క్యాస్ట్ అనమాట. సో వాళ్ళు ఓబీసీ వర్గంలో ఉన్నారు. వాళ్ళకి ఎప్పటి నుంచో కూడా కొంత రిజర్వేషన్ మాకు కొన్ని వాటిలో ఇవ్వట్లేదని చెప్పేసి పర్టికులర్గా విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు మాకు కల్పించాలని చెప్పేసి ఎప్పటి నుంచో డిమాండ్ ఉందండి. సో వీళ్ళని ఓబీసీ కేటగిరీలో లిస్ట్ చేసి సో మనకి వీళ్ళకి ఏదైతే విద్యా ఉద్యోగాలలో కానివ్వండి కొన్ని కొన్ని వాటిలో రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పేసి మహారాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. అందుకు గాను అక్కడ ఉన్నటువంటి ఎవరైతే మనకి మనోజ్ జరాంగే అనే వ్యక్తి అండి, మనోజ్ జరాంగే అనే వ్యక్తి అండి. సో ఇతను ఒక సామాజిక కార్యకర్త. సో ఈయన యొక్క కున్బీ వాళ్ళ కోసము నిరాహార దీక్ష చేపట్టడం జరిగిందండి. మరి ఆయన విరమించారు అని చెప్పేసి అంటా ఉన్నాము. రేపు మనకి ఎగ్జామ్లో సో మనకి ఈ కున్బీ క్యాస్ట్ అనేది ఇటీవల కాలంలో వార్తల్లోకి వచ్చింది కదా, అది ఏ రాష్ట్రంలో ఉన్నారు వాళ్ళు అని చెప్పేసి అడుగుతారు, మహారాష్ట్ర అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క కున్బీ సంబంధించిన ఇష్యూ ఏదైతే ఉంటుందో ఈ యొక్క మరాఠాలకు కోటాపై, ఈ యొక్క కున్బీలకు కోటాపై అనుసరించవలసిన విధి విధానాలు ఏ విధంగా ఉండాలి అని చెప్పేసి మనకి జస్టిస్ సందీప్ సిందే సో తొలి నివేదికను ప్రభుత్వానికి అందజేయడం జరిగిందండి. సో అంటే మహారాష్ట్ర ప్రభుత్వానికి అందజేయడం జరిగిందండి. అంటే ఈ రిజర్వేషన్లో వెళ్ళి ఎలా అనుసరించాలి, ఎటువంటి కార్యక్రమాలు చేపట్టాలి, ఏ విధంగా ఉండాలి అని చెప్పేసి ఏదైతే దీని యొక్క జస్టిస్ సందీప్, సో మనకి సందీప్ సిందే అని చెప్పేసి జస్టిస్ విశ్రాంత న్యాయమూర్తి అండి ఇతను. సో ఇతను తొలి నివేదికను ప్రభుత్వానికి సమర్పించారు. సో అదేవిధంగా ఏదైతే ఇలాంటి రిజర్వేషన్లు అంటే విద్యలో కానీ ఉద్యోగాల్లోని రిజర్వేషన్లు కల్పించాలి అంటే వీళ్ళకి ఎటువైనా న్యాయపరమైన చిక్కులు ఏమైనా ఉంటాయా, వస్తే వాటిని ఏ విధంగా అధిగమించాలి అని చెప్పేసి మరో కమిటీ వేసిందండి. సో మహారాష్ట్ర ప్రభుత్వం. ఆ కమిటీకి హెడ్ ఎవరు సార్ అంటే దిలీప్ బొసాలే అని చెప్పేసి అంటామండి. ఎవరండైనా సో మరో కమిటీ వేశారు, దిలీప్ బొసలే అని చెప్పేసి అంటాం. ఇతను కూడా అంటే అండి ఒక విశ్రాంత న్యాయమూర్తి. సో ఇతని యొక్క నేతృత్వంలోనే సో న్యాయపరమైన చిక్కులు లేకుండా వీళ్ళకి ఏ విధంగా ఉద్యోగాలు, సో అదేవిధంగా విద్యలో ఈ యొక్క రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయొచ్చో మాకు సలహాలు ఇవ్వండి అని చెప్పేసి సో ఈ యొక్క విశ్రాంత న్యాయమూర్తి గారు దిలీప్ భోసలే గారిని నియమించడం జరిగింది. సో అందువల్ల మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సో న్యాయపరమైన చిక్కులకు సంబంధించిన కమిటీ కానివ్వండి, అదేవిధంగా తొలి నివేదిక అసలు వీళ్ళకి ఏంటి ఎలా అనుసరించాలి ఏంటి అని చెప్పేసి ఒక కమిటీకి వేసి మరొక కమిటీ వేశారు. సో మనకి సందీప్ సిందే కమిటీ, ఈ రెండు కమిటీలు. అదేవిధంగా కున్బీ సో క్యాస్ట్ అనేది ఎక్కడ అని చెప్పేసి అడుగుతారు, మహారాష్ట్ర అని చెప్పేసి గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే భారతీయులకు వీసా అక్కర్లేదు, థాయిలాండ్ కీలక నిర్ణయం. సో ఏదైతే మనకి పర్యాటకులను ప్రోత్సహించాలని చెప్పేసి టూరిజాన్ని డెవలప్మెంట్ చేసుకోవాలని చెప్పేసి థాయిలాండ్ దేశం అనేది సో మన భారతదేశానికి అండ్ తైవాన్ కంట్రీకి వీసా లేకుండా మా దేశంలో పర్యటన చేసుకోవచ్చు అని చెప్పేసి పర్మిషన్ ఇవ్వడం జరిగిందండి. ఎందుకు ఇచ్చారు సార్ అంటే పర్యాటక రంగాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నాము అని చెప్పేసి థాయిలాండ్ పిఎం గారు చెప్పడం జరుగుతుంది. సో అంతకుముందు కరెంట్ అఫైర్స్లో కూడా మనం మాట్లాడుకున్నామండి. సో మనకి ఒక 2 డేస్ క్రితం కూడా శ్రీలంక ప్రభుత్వం అనేదండి మొత్తం 7 దేశాలకు వీసా ఫ్రీ ఇచ్చిందని చెప్పేసి దాంట్లో భారతదేశం కూడా ఒకటి ఉందని చెప్పేసి మనం డిస్కస్ చేసాం. ఎందుకు సార్ అంటే పర్యాటక రంగాన్ని ప్రోత్సహించాలి అని చెప్పేసి ఆయా ప్రభుత్వాలు భావిస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే వీసా లేకుండా కూడా మా దేశానికి రావచ్చు అని చెప్పి శ్రీలంక నిర్ణయం తీసుకుంది. At the same time so నిన్న అనేది థాయిలాండ్ కూడా ఇదే నిర్ణయాన్ని వెల్లడించడం జరిగిందండి. సో మరి దీన్ని చూసినట్లయితే పర్యాటక రంగాన్ని ప్రోత్సహించేందుకు థాయిలాండ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందన్నారు. సో భారత్ తైవాన్ దేశాలకు సో ఈ యొక్క వీళ్ళకండి వీసాలు లేకుండానే తమ దేశంలో 30 రోజుల పాటు పర్యటించేందుకు అనుమతించాలని నిర్ణయించింది. ఎవరు నిర్ణయించారు? థాయిలాండ్ నిర్ణయించడం జరిగింది. సో ఇదొకటి. వీటితో పాటుగా కొన్ని అడిషనల్ పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో ఏంటి సార్ అంటే ఏదైతే ఇది నవంబర్ 10 నుంచి మే 10 వరకు అండి, అంటే 2024 మే 10 వరకు ఈ యొక్క సదుపాయాన్ని మేము కల్పిస్తాము అని చెప్పేసి థాయిలాండ్ గవర్నమెంట్ చెప్తుంది. దీంతో పాటుగా సో మనకి అక్కడ థాయిలాండ్ పిఎం ఎవరైతే ఉన్నారో సో మనకి శ్రేటా తవిసిన్ అని చెప్పేసి అంటామండి. సో వెరీ రీసెంట్గా వచ్చారు ఈయన కూడా ప్రధానమంత్రిగా. సో ఈయన చెప్పాడు ఈ విధంగా, సో మనకి నవంబర్ 10 నుంచి మే 10 వరకు దీన్ని పైలట్ బేసిస్ కింద ఏర్పాటు చేస్తాము, తర్వాత మా వెసులుబాటుని బట్టి పొడిగించవచ్చు అని చెప్పేసి ఆయన చెప్పాడు. అదేవిధంగా గత నెలలో చైనాకు పర్మిషన్ ఇచ్చారండి. ఇలా ఇప్పుడంటే మనకి ఇచ్చారు. గత నెలలో చైనా పర్యాటకులకు అంటే చైనా దేశం నుంచి ఎవరైనా థాయిలాండ్ వెళ్తే వాళ్ళకి వీసా అవసరం లేదనమాట. వీసా అంటే ఆ దేశం ఇచ్చే అనుమతి, అది అవసరం లేదు అని చెప్పేసి లాస్ట్ నెలలో చైనాకి ఇచ్చారు. బట్ ఇప్పుడు మాత్రము మనకి అండ్ తైవాన్కి పర్మిషన్ ఇవ్వడం జరిగిందండి. జనరల్గా ఏదైతే మనకి థాయిలాండ్ ఎక్కువగా ఏ దేశం వాళ్ళు పర్యాటకులుగా వెళ్తూ ఉన్నారు అంటే మలేషియా వాళ్ళు ఎక్కువగా థాయిలాండ్ వెళ్తూ ఉన్నారండి. తర్వాత చైనా వాళ్ళు ఉన్నారు సెకండ్ ప్లేస్లో, తర్వాత దక్షిణ కొరియా వాళ్ళు ఉన్నారు. తర్వాత నాలుగో ప్లేస్లో భారతదేశమే ఉందండి. అంటే సో ఏదైతే పర్యాటకుల పరంగా థాయిలాండ్ను ఎక్కువగా విజిట్ చేసే అంటే సందర్శించే దేశస్తులు ఎవరు అంటే ఫస్ట్ ప్లేస్లో మలేషియా వాళ్ళు వెళ్తున్నారని, మనం ఫోర్త్ ప్లేస్లో ఉన్నాం, గుర్తుంచుకోండి. సో అందువల్ల ఈ యొక్క పర్యాటక రంగాన్ని ప్రోత్సహించాలని చెప్పేసి మనకి అండ్ తైవాన్కి అండి, మనకి తైవాన్కి ఈ థాయిలాండ్ వాళ్ళు వీసా ఫ్రీ ఇవ్వడం జరిగింది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోండి. మనము లాస్ట్ అంటే మనకి లాస్ట్ ప్రీవియస్ కరెంట్ అఫైర్స్లో కూడా శ్రీలంక గురించి మాట్లాడుకున్నామండి. మొత్తం శ్రీలంక 7 దేశాలకు పర్మిషన్ ఇచ్చింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఇస్రో చీఫ్కు రాజ్యోత్సవ అవార్డ్ అని చెప్పేసి సో ఆయనతో పాటుగా మొత్తం 68 మందికి కర్ణాటక ప్రభుత్వం ఈ అవార్డును ప్రకటించడం జరిగిందండి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలాంటివి అడుగుతున్న సందర్భాలు ఉన్నాయండి. సో ఏవైతే మనకి వివిధ రంగాలలో సో అంటే తమ తమ రంగాలలో అత్యుత్తమ సేవలు అందించిన వారికి రాష్ట్రంలో రెండో అతిపెద్ద పౌర పురస్కారం అండి. రాష్ట్రంలో రెండవ అతిపెద్ద పౌర పురస్కారాన్ని ఇస్తాము అని చెప్పేసి కర్ణాటక ప్రభుత్వం చెప్తా ఉంది. సో ఈ సందర్భంగానే నవంబర్ 1వ తేదీన 68వ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా ఈ అవార్డుతో మేము సత్కరిస్తాము అని చెప్పేసి సో మనకి ఏదైతే కర్ణాటక గవర్నమెంట్ చెప్తా ఉందండి, అదొకటి గుర్తుంచుకోండి. నవంబర్ 1 అనగానే సో మంద కూడా అంతేనండి, ఆంధ్రప్రదేశ్ కూడా నవంబర్ 1నండి. ఆంధ్రప్రదేశ్ నాట్ ఆంధ్ర రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ కూడా సో ఈ రోజేనండి. సో 1వ తారీఖునే రాష్ట్ర అవతరణ జరుపుకుంటూ ఉంటుంది. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే 68వ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా సో ఈ అవార్డులు ఇస్తాము అని చెప్పేసి అంటా ఉన్నారు. మరి ఈ అవార్డు యొక్క యూనిక్ ఫీచర్స్ ఏమైనా ఉన్నాయా అంటే సో మరి దీని గురించి ఇంకా మనం చూసినట్లయితే ఈ మొత్తం యొక్క 68 మందిలో మనకి మొత్తం 13 మంది మహిళలు ఉన్నారు, 54 మంది పురుషులు ఉన్నారండి. సో ఇంకొకరు మాత్రము ట్రాన్స్ జెండర్ అనే వ్యక్తి ఉండడం జరిగిందండి, అంటే స్వలింగ సంపర్కం ఉండడం జరిగింది మొత్తం 68 మందిలో. సో వీళ్ళు వచ్చేసరికి 13 మంది మహిళలు, 54 మంది పురుషులు, మొత్తం 67. సో 68 ఇంకొక వ్యక్తి వచ్చేసరికి ట్రాన్స్జెండర్ అనే వ్యక్తి ఈ యొక్క అవార్డులో ఉన్నారు. సో మొత్తం దీనికి క్యాష్ ప్రైజ్ చూసినట్లయితే 5 lakhs ఇస్తారండి. సో ఒక్కొక్కరికి 5 లక్షలు ఇస్తూ ఉంటారు. ఈ 5 లక్షలతో పాటుగా 25 గ్రాముల బంగారు పతకం కూడా ఇవ్వడం జరుగుతుందండి. సో గుర్తుగా, సో అందువల్ల ఈ పాయింట్స్ కూడా గుర్తుంచుకోండి. మనం అదేవిధంగా ఇక్కడ మనకి ఎస్ సోమనాథన్ గారు అనగానే మీ అందరికీ తెలిసిందేనండి, ఇస్రో మనకి చైర్మన్గా ఉన్నారు. ఇటీవల కాలంలో ఆయన ఆటోబయోగ్రఫీ అప్కమింగ్ రాబోతుంది అని చెప్పేసి మనం కరెంట్ అఫైర్లో డిస్కస్ చేసాం. ఏంటి సార్ ఆటోబయోగ్రఫీ బుక్ పేరు? నిలవ కుడిచ సింహంగల్ అని చెప్పేసి అంటామండి. మలయాళంలో రాబోతా ఉంది, గుర్తుంచుకోండి. సో మనకి ఇస్రో అనగానే మీ అందరికీ తెలిసిందేనండి, దీని యొక్క మొట్టమొదటి చైర్మన్ అండ్ ఫౌండర్గా విక్రమ్ సారాభాయ్ గారు ఉండడం జరిగింది. సో ప్రజెంట్ మనకి ఏదైతే కేరళ రాష్ట్రానికి సంబంధించి ఇస్రో చైర్మన్గా ఎస్ సోమనాథన్ అనే వ్యక్తి ఉండడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే So Manipur celebrates Mera Hong Chongba 2023. ఇది ఫెస్టివల్ పేరండి. సో ఫెస్టివల్స్ అనేవి ప్రతి ఎగ్జామ్లో కూడా లైక్ ssc లో కానివ్వండి, సిహెచ్ఎస్ఎల్ ఎగ్జామ్లో కానివ్వండి, జీడీలో కానివ్వండి, ఖచ్చితంగా ఒక బిట్ అడుగుతున్న సందర్భాలు ఉన్నాయండి. సో ఫెస్టివల్ పేరు ఇచ్చి ఆ ఫెస్టివల్ ఏ రాష్ట్రంలో సెలబ్రేట్ చేస్తారని ఎగ్జామ్లో అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల ఇక్కడ మనం చూస్తే మేరా హాంగ్ చోంగ్బా అని చెప్పేసి అంటామండి. ఇది ఒక ఫెస్టివల్ అండి. సో ఇది మనకి మణిపూర్లో మనకి నాగా, కోకి, మైతేయి, సో ఈ ట్రైబ్స్ అంతా కలిసి ఈ యొక్క ఫెస్టివల్ సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. సో ఏ రాష్ట్రంలో అని చెప్పేసి అడుగుతారు, మణిపూర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో జనరల్గా ఈ యొక్క ఫెస్టివల్ అనేది అక్టోబర్ లేదా సెప్టెంబర్ ఈ మంత్లో సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. సో ఈ సంవత్సరం నిన్న అండి. సో మనకి ఏదైతే ఈ సంవత్సరం చూసినట్లయితే అక్టోబర్ 28, 2023 దీన్ని సెలబ్రేట్ చేశారు. అదేవిధంగా ఇక్కడ మనకి హాంగ్ చోంగ్ బా అంటే ఏంటి సార్ అంటే మనకి హాంగ్ చోంగ్ బా, సో మనకి మీనింగ్ చూసినట్లయితే అమల్గమేషన్ అని చెప్పేసి అంటామండి. అది దాని మీనింగ్. అంటే ఏదైతే లవ్ అంటే మనకి త్యాగానికి, లవ్కి, అఫెక్షన్కి సో ఈ పండగ అనేది ఒక చిహ్నంగా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. సో మంచి ప్రేమ, ఆప్యాయత, అనురాగాలకు సంబంధించినటువంటి ఒక ఎక్స్ప్రెషన్ని ఈ పండుగ తెలుపుతుంది అని చెప్పేసి అక్కడ ప్రజలు జరుపుకుంటూ ఉంటారండి. ఎక్కడా సార్ అంటే మణిపూర్. అదేవిధంగా ఇటీవల కాలంలో మణిపూర్ అనగానే ఇంపార్టెంట్ ఫెస్టివల్స్ కొన్ని ఉన్నాయండి. ప్రీవియస్ పేపర్లు మనం చూసినట్లయితే ఎక్కువగా రిపీట్ అవుతున్నటువంటి ఫెస్టివల్, సో ఎక్కువగా ఎగ్జామినర్ ఫోకస్ చేస్తున్నటువంటి ఫెస్టివల్స్ మూడు ఉన్నాయి. ఏంటి సార్ అంటే అవి, సో మనకి యసాంగ్ ఫెస్టివల్ అని చెప్పేసి అంటామండి. ఫిబ్రవరి మార్చి మంత్లో సెలబ్రేట్ చేస్తూ ఉంటారు మణిపూర్లో. అదేవిధంగా కట్ ఫెస్టివల్ అని చెప్పేసి అంటాం, ఇది కూడా మణిపూర్లోనే సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా సో మనకి చైరాబాత్ అని చెప్పేసి ఒక ఫెస్టివల్ అండి. సో ఇలాంటి టెర్మినాలజీ కొంత కష్టంగా ఉంటుందండి. సో ఏదో చిన్న ట్రిక్స్ పెట్టుకోవాలండి. సో మనకి చైరాబావ్ ఫెస్టివల్ అని చెప్పేసి అంటాం. సో ఈ మూడు కూడా ఎక్కువగా ఎగ్జామ్లో అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో ఎక్కువగా కూడా మనకి ఇదిగోండి సాంగ్ ఫెస్టివల్ అని చెప్పేసి అంటాం, అవి ఎక్కువసార్లు రిపీట్ అవుతున్న సందర్భాలు ఉన్నాయి ssc లో కానివ్వండి, జీడీలో కానివ్వండి. సో వీటితో పాటుగా మేరా హౌ చాంగ్బా అనే ఫెస్టివల్ కూడా మణిపూర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే హిరోషిమా కంటే 24 రెట్లు శక్తివంతమైన అణుబాంబు అని చెప్పేసి అమెరికా వాళ్ళు సో దీన్ని మేము తీసుకురాబోతున్నాము అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందే హిరోషిమా అంటే జపాన్ అండి. సో మనకి 1945 రెండో ప్రపంచ యుద్ధంలో ఆగస్టు 6వ తారీఖున హిరోషిమా మీద, నాగసాకి మీద ఆగస్టు 9వ తారీఖున అణుబాంబులు వేయటం జరిగిందండి. సో ఆ టైంలో అవి వాటి యొక్క ఏవైతే వెయిట్ అండి, సో ఒకటేమో 15 కిలోల టన్నులు, ఇంకోటేమో 25 కిలోల టన్నులు. సో వాటికి రెట్టింపు 24 రెట్లు అండి. సో మనకి దగ్గర దగ్గరగా 360 కిలో టన్నుల సో మనకి ఒక బాంబులు, ఇలాంటి బాంబులు మేము రూపొందిస్తాము అని చెప్పేసి మనకి ఏదైతే రక్షణ శాఖ ప్రధాన కార్యాలయం పెంటగాన్ చెప్పడం జరిగిందండి. సో ఆ బాంబు పేరు ఏంటి సార్ అంటే B6113 అని చెప్పేసి అంటామండి. B61 and 13 అంటే B61 and 13 13 అండి. సో ఈ యొక్క బాంబు పేరుతో వీటిని గ్రావిటీ బాంబును రూపొందిస్తున్నట్లు ఆ దేశ రక్షణ శాఖ తెలిపింది. సో అదేవిధంగా దీన్ని నేషనల్ న్యూక్లియర్ సెక్యూరిటీ అడ్మినిస్ట్రేషన్ దీన్ని తయారు చేస్తున్నట్లు పేర్కొన్నారు. సో ఓవరాల్గా కంట్రీ పేరు గుర్తుంచుకోండి, దీని పేరు ఇంపార్టెంట్ అండి. ఇక్కడ B6113 ఆ బాంబు పేరు పెట్టారు, గుర్తుంచుకోండి. దాంతోపాటు కింద మనం మాట్లాడుకున్నట్లు సో మనకి హిరోషిమా 15 కిలోల టన్నులండి. సో మనం ఎప్పుడు సార్ అంటే ఆగస్టు 6. అదేవిధంగా నాగసాకి 25 కిలోల టన్నులు ఎప్పుడు సార్ అంటే ఆగస్టు 9, 1945 ఆ టైంలో అణుబాంబులు వేయడం జరిగిందండి. ఇది వచ్చేసరికి ఇప్పుడు B6113 వచ్చేసరికి 360 కిలోల టన్నుల యొక్క విస్ఫోటనాన్ని అది కలిగి ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇలాంటివి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సో B6113 ఇచ్చి ఇది ఏంటని అడుగుతారండి. సో అణుబాంబా, రాకెట్టా ఇలా అడుగుతున్న సందర్భాలు ఉంటాయి, గుర్తుంచుకొని అమెరికా వాళ్ళు సో దీన్ని ఈ యొక్క బాంబుని రూపొందిస్తున్నాము అని చెప్పేసి ఒక ప్రకటన అయితే ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే చైనా పాక్ సరిహద్దుల్లో S-400 క్షిపణుల మోహరింపు అని చెప్పేసి అంటున్నారండి. S-400 అని చెప్పేసి అంటున్నారండి. సో ఇలాంటివండి మనం ఏ దేశం నుంచి దిగుమతి చేసుకున్నాం ఇలా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో మనకి ఇది రష్యా నుంచి వీటిని దిగుమతి చేసుకోవడం జరిగిందండి. సో ఇంకా రెండు ఇలాంటి క్షిపణులను తీసుకురావాలి అని చెప్పేసి అంటున్నారు. ప్రజెంట్ ప్రాసెస్లో ఉందండి. సో ఇప్పటికే 3 ఇవి తీసుకొచ్చామని చెప్పేసి స్క్వాడ్రన్లు తీసుకొచ్చాము అని చెప్పేసి అంటున్నారు. ఈ మూడింటిని కూడా సో మనకి పాకిస్తాన్ చైనా బార్డర్లో పెట్టాము అని చెప్పేసి అంటా ఉన్నారండి. సో వాటి నుంచి థ్రెట్ ఉందని చెప్పేసి ఇంటెలిజెన్స్ చెప్పడం జరిగిందండి. అందువల్ల వీటిని అక్కడ మోహరించాము అని చెప్పి చెప్తున్నారు. మిగతా రెండు కూడా తీసుకొస్తాము అని చెప్పి చెప్తున్నారండి. సో ఇది ఏదైతే మనకి యొక్క క్షిపణులు ఏవైతే ఉన్నాయో S-400 ఆ పాయింట్ గుర్తుంచుకోండి. సో ఇక్కడ మీరు చూసినట్లు ఇవేనండి S-400 అనేవి. సో అత్యంత టెక్నాలజీతో ఇటీవల కాలంలో ఇవి బాగా వార్తల్లోకి రావడం జరిగిందండి. సో వీటిని రష్యా అనేది వివిధ దేశాలకు ఇస్తూ ఉంది. దాంట్లో భాగంగానే మనం కూడా రష్యా నుంచి తీసుకోవడం జరిగిందండి. వీటిని మనము స్క్వాడ్రన్లు అని చెప్పేసి అంటామన్నమాట. 2018 2019లో అండి. సో మనకి రష్యాకి ఒప్పందం కుదిరిందండి. మొత్తం 35,000 కోట్లతో. సో మనకి 35,000 కోట్లతో వీటిని మనము ఎంఓయూ చేసుకోవడం జరిగింది. అయితే ఇప్పటికీ సో మనకి మొత్తం మూడింటిని తీసుకొచ్చారు, రెండు రావాలి. అయితే మధ్యలో రష్యా ఉక్రెయిన్ వార్ రావటం వల్ల ఆ యొక్క ప్రాసెస్ అనేది ఆగిపోయింది. బట్ ఇప్పుడు ప్రైసెస్లో చిన్న వేరియేషన్స్ వచ్చినాయని చెప్పేసి రెండు దేశాల మధ్య చర్చలు జరుగుతున్నాయి. అందువల్ల ఆ రెండు ఆగిపోయినాయి. సో మరి ప్రస్తుతానికి 35,000 కోట్లు గుర్తుంచుకోండి. 2018-19లో ఎంఓయూ చేసుకోవడం జరిగిందండి. సో మనము ఏదైతే మనకి రఫేల్ యుద్ధ విమానాలు అని చెప్పేసి ఫ్రాన్స్ కంట్రీ నుంచి తెచ్చుకున్నామండి. సో ఆ టైంలో చాలా ఎగ్జామ్లు అడిగిన సందర్భాలు ఉన్నాయండి. సో ఈ యొక్క మనము రఫేల్ యుద్ధ విమానాలు ఏ దేశం నుంచి పర్చేజ్ చేశామని అడిగిన సందర్భాలు ఉన్నాయి. లేకపోతే ఏ ఏవియేషన్ కంపెనీ వీటిని తయారు చేసిందని చెప్పేసి అడిగారండి. డసో కంపెనీ అనేది ఈ యొక్క రఫేల్ యుద్ధ విమానాలను ఫ్రాన్స్లో తయారు చేయడం జరిగింది. సో అది గుర్తుంచుకోండి. సేమ్ అలాంటిది రేపు మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో S-400 ఈ క్షిపణలో భారతదేశం ఏ దేశం నుంచి కొనుగోలు చేసిందని అడగొచ్చు. లేదా ఇటీవల కాలంలో ఈ యొక్క క్షిపణలు ఏ రెండు దేశాలకి ఆ సరిహద్దుల్లో మోహరించిందని చెప్పేసి కూడా అడగొచ్చు. ఎలా అయినా అడగొచ్చు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో అదేవిధంగా 35,000 కోట్ల డీల్ అండి ఇది, అది కూడా గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Norway to support India's hunger project in Uttarakhand. మన భారతదేశానికి సంబంధించి the hunger project అని చెప్పేసి ఏదైతే మనకి ఈ యొక్క ఆకలిని రూపుమాపాలని, ఉమెన్ ఎంపవర్మెంట్ జరపాలి అని చెప్పేసి ఈ ప్రాజెక్ట్ని భారత ప్రభుత్వం నిర్వహిస్తూ ఉంది. దీనికి ఫండింగ్ సపోర్ట్ ఏ కంట్రీ చేస్తుంది సార్ అంటే నార్వే కంట్రీ చేస్తుందండి. స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతూ ఉంటారు, నార్వే కంట్రీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఏవైతే మనకి ఉత్తరాఖండ్ స్టేట్లో ఉమెన్ ఎంపవర్మెంట్ అండి, అంటే మనకి గ్రామీణ ప్రాంతాలలో ఉమెన్ ఎవరైతే ఉంటారో అదేవిధంగా ఉమెన్ సర్పంచ్లు కానివ్వండి, సో వీళ్ళందరికీ కూడా మేము సపోర్ట్ చేస్తాము ఈ యొక్క ప్రాజెక్ట్లో భాగంగా అని చెప్పేసి నార్వే కంట్రీ ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా రాబోయే 3 సంవత్సరాలలో 44.7 మిలియన్ సో మనకి అమౌంట్ ఎంత ఖర్చు చేస్తాము అని చెప్పేసి సెప్టెంబర్ 2026 కల్లా అండి. సో మనకి సెప్టెంబర్ 2026 లోపు ఈ 44.7 మిలియన్ అమౌంట్ని మేము ఖర్చు చేస్తాము అని చెప్పేసి నార్వే కంట్రీ చెప్పడం జరిగింది. సో అమౌంట్ గుర్తుంచుకోండి. సో రాబోయే 3 ఇయర్స్లో అంటే సెప్టెంబర్ 2026 లోపు వీటిని ఖర్చు చేసి వీళ్ళని పూర్తిగా పేదరికంలోంచి బయటికి తీసుకొస్తాము అని చెప్పేసి నార్వే కంట్రీ చెప్తా ఉంది. ఏ కంట్రీ అనేది ఇక్కడ important, amount important, right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే నేడు సచిన్ విగ్రహావిష్కరణ అని చెప్పేసి అంటున్నారండి. సో మనం ప్రిలిమ్స్లో చదువుకున్నామండి, ఏదైతే మనకి వాఖండే స్టేడియం ఏదైతే ఉంటుందో ఆ స్టేడియంలో ఈ యొక్క సచిన్ టెండూల్కర్ యొక్క విగ్రహాన్ని పెట్టబోతున్నారు అని చెప్పేసి మనం ప్రిలిమ్స్లో అప్పుడు చదువుకున్నామండి. అంటే లాస్ట్ 4-5 నెలల నుంచి చదువుతూ ఉన్నాం. బట్ ఇప్పుడు అనేది సో ఈరోజు ఆవిష్కరిస్తున్నారు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో ఇది మనం చూసినట్లయితే వాఖండే మైదానం అని చెప్పేసి అంటామండి. సో సచిన్ స్టాండ్ పక్కనే దీన్ని ఏర్పాటు చేస్తున్నాము అని చెప్పేసి ఆఫ్ సైడ్లో షాట్ ఆడుతున్న విగ్రహాన్ని సో దీన్ని ఎంచుకున్నారండి. టాప్ సైడ్లో షాట్ కొడుతున్నట్టు. సో ఇది చూడండి, ఒక పిక్ చూడండి, ఇది సచిన్ గారిదండి. ఇలా ఆఫ్ సైడ్లో షాట్ కొడుతున్నట్లు ఉన్నట్టు, అంటే నుంచోకుండా, స్ట్రైట్గా నుంచోకుండా సో మనకి ఇట్లా షాట్ కొడుతున్నటువంటి విగ్రహాన్ని ఈ యొక్క వాఖండే మైదానంలో ఏర్పాటు చేయడం జరిగిందండి. ఎక్కడ సార్ ఈ యొక్క వాఖండే మైదానం అంటే సో మనకి ముంబై అండి, ముంబై మహారాష్ట్ర అని చెప్పి చెప్పొచ్చు. మరి అదేవిధంగా ఈ యొక్క విగ్రహాన్ని సో మనకి రూపొందించింది ఎవరు, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ విగ్రహాన్ని తయారు చేసింది ఎవరు సార్ అంటే అహ్మదాబాద్కు చెందినటువంటి ప్రమోద్ కాంబ్లే అనే వ్యక్తి రూపొందించారు. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. దీన్ని రూపొందించింది ఎవరు అని చెప్పేసి ఎగ్జామ్లో అడుగుతారు. సో మనకి ప్రమోద్ కాంబ్లే అని చెప్పేసి గుర్తుంచుకోండి అండి. ఓకేనండి, రైట్. సో ఈ పేరుతో పాటుగా సో ఇది విగ్రహం ఎలా ఉంది, ఇది ఆఫ్ సైడ్లో షార్ట్ కొడుతున్నటువంటి విగ్రహం గుర్తుంచుకోండి. అంటే నుంచున్నాడా మామూలుగా ఇలా కూడా అడుగుతాడు, కొంచెం ట్రిక్కీగా అడగాలంటే. ఓకేనండి, ఆఫ్ సైడ్ గుర్తుంచుకోండి. ఆన్ సైడ్ ఇలా అడుగుతారు, రైట్ సైడ్ ఇలా అడుగుతూ ఉంటారండి. సో లేకపోతే ఏంటి అని చెప్పేసి, అందువల్ల ఆఫ్ సైడ్లో షార్ట్ ఆడుతున్న చిత్రాన్ని సో ఇదే ఒక విగ్రహాన్ని సో ఎంచుకున్నారండి. సో దాన్ని తయారు చేసిన వ్యక్తి కూడా మనకి ఇంపార్టెంట్, రైట్. స్టేడియం కూడా ఎక్కడ అంటే వాఖండే స్టేడియం మనకి Mumbai Maharashtra, right. So next one చూద్దాం. సో మెస్సీకి 8వసారి అని చెప్పేసి సో ఏదైతే మనకి అర్జెంటైనాకు సంబంధించిన ఫుట్బాల్ రండి ఇతను లియోనెల్ మెస్సీ అని చెప్పేసి అంటాము. సో ఇతను 8వసారి బాలెండోర్ అవార్డు అని చెప్పేసి, బాలెండోర్ అవార్డు అని చెప్పేసి ఈ అవార్డు రావడం జరిగిందండి. అతను ఇలా రావడం 8వసారి.
సార్ ఈ అవార్డు బాలన్ డోర్ అవార్డు ఎందుకు ఇస్తారు సార్ అంటే ఏదైనా ఒక సీజన్లో అండి. సో ఒక సీజన్లో అంటే లాస్ట్ ఇయర్ గత సంవత్సర కాలంలో ఫుట్బాల్లో అతని యొక్క ఆట ప్రతిభ ఆధారంగా ఫిఫా వాళ్ళు ఈ యొక్క అవార్డు ఇస్తూ ఉంటారండి. సో ఇలా మనకి ఈ సంవత్సరం లియోనెల్ మెస్సీ గారిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఎందుకు సార్ అంటే ఏదైతే మనకి ఫిఫా ఫుట్బాల్ కప్ అండి, సో మనకి 2022లో జరిగిందండి. సో మనకి దీనికి సంబంధించి ఖతార్లో జరగడం జరిగిందండి. సో అక్కడ ఇతను మొత్తం 7 గోల్స్ సో చేయడం జరిగిందండి. అదేవిధంగా ఆ యొక్క అర్జెంటీనాని గెలిపించడంలో ముందు వరుసలో ఉన్నాడు, కెప్టెన్సీ చేశాడు. అదేవిధంగా ఆ టైంలో మనకి ఫ్రాన్స్ అనేది ఓడిపోయింది, అర్జెంటీనా గెలవడం జరిగిందండి. మొత్తం 7 గోల్స్ కొట్టడం జరిగింది ఇతను. అందువల్ల ఈయన యొక్క ప్రతిభను మెచ్చి సో ఆ సీజన్లో బాగా ఆడాడని చెప్పేసి ఫిఫా వాళ్ళు బాలన్ డోర్ అనే అవార్డు ఇవ్వడం జరిగింది, గుర్తుంచుకోండి. అదేవిధంగా ఉమెన్ కేటగిరీలో చూసుకున్నట్లయితే స్పెయిన్ కంట్రీకి సంబంధించి ఒక లేడీ అండి. సో మనకి మెటానా బోన్ మటీకి అని చెప్పేసి చూడండి పేరు ఎలా ఉందో, ఈజీగా ఉంది గుర్తుంచుకోవడానికి. మన చూడండి మనకి వెటాని, సో మనకి వెటానా బోన్ మటీకి అని చెప్పేసి అంటామండి. ఈమె స్పెయిన్ కంట్రీకి సంబంధించిన మహిళల కేటగిరీలో అయితే మాత్రం ఈమెకి ఇచ్చారు, పురుషుల కేటగిరీలో అయితే మాత్రం లియోనెల్ మెస్సీ గారికి ఇవ్వడం జరిగింది. సో ఎందుకు ఇస్తారు సార్ అంటే సో మనం చెప్పాం కదండి, ప్రతి సీజన్లో విశేష ప్రతిభ కనపరిచిన ఫుట్బాల్ ఆటగాళ్లకు ఫిఫా వాళ్ళు ఈ అవార్డు ఇస్తూ ఉంటారు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే రియాన్ పరాగ్ సరికొత్త చరిత్ర అని చెప్పేసి అంటున్నారు మనకి. సో ఇదే మనకి దేశవాళీ క్రికెటర్ అండి ఇతను. సో అస్సాం కెప్టెన్గా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన పేరు గుర్తుంచుకోండి, రియాన్ పరాగ్. సో ఇతను T20లో సరికొత్త చరిత్ర సృష్టించాడు. ఏటట వరుసగా 7 అర్ధ సెంచరీలు నమోదు చేశాడండి. చూడండి ఎంత రికార్డు. సో వరుసగా అండి 7 అర్ధ సెంచరీలను రికార్డ్ చేసి సో వరల్డ్ రికార్డు క్రియేట్ చేయడం జరిగిందండి. సో అందువల్ల అతను న్యూస్లోకి వచ్చాడు కాబట్టి ఇతను గురించి అడగాలంటే ఇతను ఏ రాష్ట్రానికి కెప్టెన్గా పనిచేస్తున్నాడు అని అడుగుతాడండి, లేకపోతే ఇతను ఏ క్రీడాకారుడు అని చెప్పేసి కూడా అడగవచ్చు. సో ఇటీవల కాలంలో రియాన్ పరాగ్ వార్తల్లోకి వచ్చారు కదా, అతను ఏ ఆటకు సంబంధించిన వ్యక్తి అని అడగవచ్చు, లేదా ఏ రాష్ట్రానికి అతను కెప్టెన్సీగా ఉన్నాడని చెప్పేసి కూడా అడగవచ్చు. సో వరుసగా 7 అర్ధ సెంచరీలు చేశాడండి, అదొక రికార్డు గుర్తుంచుకోండి. సో ఇంతకాడికి అవసరం లేదండి, ఇతని తర్వాత ఎవరు చేశారో ఎగ్జామ్లో అవసరం లేదు కానీ సో ఈ రికార్డు గుర్తుంచుకోండి. వరుసగా 7 అర్ధ సెంచరీలు దేంట్లో, T20లో, అది కూడా దేశవాళీ క్రికెట్లో అండి, ఇంటర్నేషనల్ కాదు, దేశవాళీ క్రికెట్లో. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఏ రాష్ట్రంలో 124 PM Shri పాఠశాలను ప్రారంభించారు? ఒకేసారి 124 PM Shri పాఠశాలను ఏ రాష్ట్రంలో ప్రారంభించారు సో అని చెప్పేసి అడుగుతున్నారండి. ఎవరు? మన విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్. సో మనకి హర్యానా స్టేట్లో ప్రారంభించడం జరిగిందండి.
హర్యానా స్టేట్లో సో ఈ యొక్క 124 PM Shri పాఠశాలను ఇతను ప్రారంభించడం జరిగింది. రైట్. సో ఇవ్వండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా సో మీ అందరికి కూడా వీడియో రూపంలో అందించడం జరిగిందండి. si మెయిన్స్ ఎగ్జామ్లో సో మనం చేస్తున్నటువంటి వీడియోస్ నుంచి కానివ్వండి, అదేవిధంగా మనం ప్రొవైడ్ చేసినటువంటి 2 కరెంట్ అఫైర్స్ బుక్ నుంచి కానివ్వండి, అదేవిధంగా మీకు అందిస్తున్నటువంటి ఫ్రీ PDF current affairs నుంచి కానివ్వండి, 44 కరెంట్ అఫైర్స్ గాను 38 క్వశ్చన్స్ అనేవి సో మన ఇన్స్టిట్యూట్ నుంచి, అంటే మనం ఏవైతే మనం ప్రొవైడ్ చేస్తున్న మెటీరియల్ కానివ్వండి, వీడియోస్ కానివ్వండి, వీటన్నిటి నుంచి రావడం జరుగుతుందండి. సో మీకు ప్రూఫ్తో సహా వీడియో పెట్టడం జరిగిందండి. సో ఖచ్చితంగా ప్రతిరోజు కూడా ఈ కరెంట్ అఫైర్స్ని ఫాలో అవుతూ ఉండండి. ఖచ్చితంగా మీకు ఏ ఎగ్జామ్లో అయినా సరే ఈ కరెంట్ అఫైర్స్ అనేవి ఖచ్చితంగా మీకు ఉపయోగపడతాయి. So thank you, all the best.